Hello friends, welcome back to our channel. సాధారణంగా ఆవుల ధర ఎంత ఉంటుంది? ఓ లక్ష వరకు ఉంటుంది. అదే ఇతర మేలైన జాతికి చెందిన ఆవులు అయితే 5 లక్షల వరకు పలుకుతాయి. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో ఒంగోలు, నెల్లూరు జిల్లాల్లో ఉండే కొన్ని రకాల ఆవులు ప్రపంచవ్యాప్తంగా చాలా ఫేమస్. అలాంటి ఓ నెల్లూరు ఆవు భారీ ధర పలికింది. ఏకంగా 40 కోట్లకు అమ్ముడయ్యి ఔరా అనిపించింది. అయితే ఈ నెల్లూరు ఆవును బ్రెజిల్లో విక్రయించడం గమనార్హం. నెల్లూరు ఆవు బ్రెజిల్లో ఎలా విక్రయించాలని అనుకుంటున్నారా? అది తెలుసుకునేందుకు పూర్తి వీడియోను తెలుసుకుందాం. మన దేశంలో ఆవులు చాలా రకాలు ఉంటాయి. వ్యవసాయ పనులకే కాకుండా పాలు ఇచ్చేందుకు కూడా మనం ఆవులను పెంచుకుంటాం. అయితే మేలు రకాల ఆవుల ధర చాలా ఖరీదుతో కూడుకున్నది. అంత ధర పెట్టి కొనుగోలు చేస్తే దానికి తగ్గట్టే పాల దిగుబడి కూడా ఉంటుంది. ఈ క్రమంలోనే మన దేశంలో ఎన్నో మేలు రకపు ఆవులు చాలా ప్రసిద్ధి చెందాయి. అందులో మన తెలుగు రాష్ట్రాల్లోని ఒంగోలు, నెల్లూరు ప్రాంతాలకు సంబంధించిన కొన్ని ఆవులకు ఫుల్ డిమాండ్ అయితే ఉంటుంది. ఈ క్రమంలోనే మన దేశానికి చెందిన నెల్లూరు ఆవు ప్రపంచంలోనే అత్యంత ధరకు విక్రయించారు. భారత సంతతితో సంబంధం ఉన్న ఆ ఆవు ఏకంగా 40 కోట్లకు అమ్ముడుపోవడంతో ప్రపంచవ్యాప్తంగా వార్తల్లో నిలిచింది. బ్రెజిల్ దేశంలో నిర్వహించిన ఓ వేలంలో నెల్లూరు జాతికి చెందిన ఓ ఆవు అత్యధిక ధర పలికింది. వయాటినా 19 FIV మారా ఇమోవేస్ జాతికి చెందిన నెల్లూరు ఆవు ఏకంగా 4.8 మిలియన్ డాలర్లు, అంటే మన భారత కరెన్సీలో ఏకంగా 40 కోట్లకు విక్రయించారు. దీంతో ప్రపంచంలోని అత్యంత ఖరీదైన ఆవుగా ఈ నెల్లూరు జాతి ఆవు రికార్డు సృష్టించింది. అయితే ఈ ఆవును మాత్రం ఇప్పుడు మన దేశం నుంచి బ్రెజిల్కు తీసుకువెళ్లలేదు. ఈ నెల్లూరు రకానికి చెందిన ఆవును 1868లోనే బ్రెజిల్కు తరలించారు. అయితే ఆ తర్వాత బ్రెజిల్లో ఈ నెల్లూరు జాతి ఆవులు బాగా ఫేమస్ అయ్యాయి. దీంతో అక్కడే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా నెల్లూరు జాతికి చెందిన ఆవులు ఎంతో ఫేమస్ అయ్యాయి. ఆ జాతి ఆవు శాస్త్రీయ నామం బోస్ ఇండికస్. దీంతో బ్రెజిల్లో ఈ నెల్లూరు రకం ఆవులు భారీగా సంతానోత్పత్తి చేశాయి. ప్రస్తుతం బ్రెజిల్లో కేవలం ఈ నెల్లూరు జాతికి చెందిన ఆవులే 1.6 కోట్లు ఉన్నాయంటే వీటికి అక్కడ ఎంతటి డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. చూడ్డానికి తెల్లగా కనిపించే ఈ నెల్లూరు జాతి ఆవులు వాటి భుజాలపై పెద్దగా ఉబ్బెత్తుగా మూపురాలను కలిగి ఉంటాయి. ఈ నెల్లూరు జాతి ఆవులు వేడి ప్రాంతాల్లో కూడా సులభంగా జీవించగలుగుతాయి. వీటికి వ్యాధి నిరోధక శక్తి కూడా ఎక్కువగా ఉండటంతో రకరకాల వ్యాధుల బారి నుంచి తప్పించుకోగలుగుతాయి. ఇక మన నెల్లూరుకు చెందిన ఆవు బ్రెజిల్లో భారీ ధరకు విక్రయించడం విశేషం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.